Hi friends, welcome to our YouTube channel economics Murali. ఈరోజు మన ఈ వీడియోలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా భీమవరంలో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్ వద్ద జరిగేటువంటి శ్రీకృష్ణాష్టమి వేడుకలను వీక్షిస్తున్నాము. ఈ వేడుకలు చాలా ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇంకా ఈ ఇస్కాన్ టెంపుల్ అనేది ఇంకా నిర్మాణంలో ఉంది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా చేశారు. అన్న సమారాధన కార్యక్రమాలు, అలాగే సంకీర్తన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇది భీమవరం నుండి గొల్లకొడేరు రోడ్లో లోపలికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది.
వ్యవసాయ క్షేత్రాలతో పాటు హరే కృష్ణ మంత్రాన్ని ఇంటి పేరుగా మార్చిన అనేక మంది అంకితభావం పన్నెండు సంవత్సరాల కాలంలోనే సాధించగలగడం విశేషం. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్లే ముందుగా ప్రాచీన భారతదేశపు మహోన్నత ఆధ్యాత్మిక గ్రంథాలపై శ్రీల ప్రభుపాద ఎనభై సంపుటాలకు పైగా అనువాద వ్యాఖ్యానాలను కూడా ఎంతగానో ప్రశంసించి స్వాగతించారు. అవి ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని విశ్వవిద్యాలయాలలోనూ గ్రంథాలయాలలోనూ ప్రామాణిక పుస్తకాలయ్యాయి. ఒక సగటు ఆధునిక వ్యక్తికి కూడా
ఇలా
శ్రీల ప్రభుపాద ఒక సాధారణ ఉపాధ్యాయుడు కాదు.
బాగా వచ్చింది, తీస్తాను.
ఆత్మ సాక్షాత్కార శాస్త్రంలో ఆయన ఒక విశ్రాంత ఆచార్యుడు. ఆయన శిక్షణనిచ్చే వారిలో శ్రేష్ఠులు, ఎందుకంటే ఆయన బోధించేదాన్ని ఆచరించి చూపేవారు కనుక. ఒక యువకునిగా, ఆ తరువాత తప్పించుకోలేని వృద్ధాప్యం వస్తుంది. ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్తుంది, మరొక శరీరాన్ని స్వీకరిస్తుంది. అలాగే అదే విధానంలో నువ్వు ఇంకొక శరీరాన్ని స్వీకరిస్తావు. ఎప్పుడైతే ఈ శరీరం ఇక ఉపయోగపడదో అప్పుడు.
రెస్టారెంట్కి
కాబట్టి మరణం అంటే ఈ శరీరం ఎప్పుడైతే ఉపయోగపడదో ఆత్మ మళ్ళీ ఈ శరీరానికి తిరిగి రాదు, అది ఇంకొక శరీరాన్ని స్వీకరిస్తుంది. దీన్నే మరణం అంటారు. మన భౌతిక దేహాలు తాత్కాలికం, కానీ ఈ శరీర మార్పులు ఆత్మని ఎప్పుడూ ప్రభావితం చేయలేవు.
ఇలా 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 పట్టుకో, బొట్టు పెడతారు కదా, పట్టుకో. అలాగే ఓపెన్ అవ్వు, పట్టుకో, ఓపెన్ అవ్వు.
జంతువులు కూడా మనుషుల్లాగే జీవాత్మలే.
ఫోన్ ఫోన్ పట్టుకో సరిపోద్ది.
ప్రకృతి సిద్ధంగా మనకు ఒక శరీరం వస్తుంది, కానీ నేను చేసిన పని ఆధారంగా ప్రకృతి నాకు ఒక శరీరాన్ని ఎన్నుకుంటుంది.
మళ్ళీ మళ్ళీ ఉంది.
ప్రవర్తించినట్లయితే నాకు జంతువు శరీరం లభిస్తుంది.
ప్లీజ్ దయచేసి అలాగా
నేను వృక్షాల వలె పనిచేస్తే
ఎవరు ఆగకండి. శ్రీకృష్ణ భగవాను దర్శనం చేసుకోండి, అందరికీ దర్శనం
అప్పుడు ఒక కుక్క శరీరం లభిస్తుంది.
పక్కన శ్రీమద్ భాగవతం ఉంది, అది కూడా దర్శనం చేసుకోండి.
అతడు ఒక కుక్కలాగా చేశాడనుకోండి, అప్పుడు ఒక కుక్క శరీరం లభిస్తుంది.
శ్రీమద్ భాగవతంకి భగవంతుడికి అనగా శ్రీకృష్ణుడికి ముందుకు వెళ్తూనే ఉండండి, అలా ముందుకు వెళ్తూనే ఉండండి.
ఇదంతా జీవాత్మ చైతన్య భగవంతుడిని
హరే కృష్ణ. చేతులారా నమస్కరించుకోండి, కళ్ళారా భగవంతుడిని చూడండి, భగవంతుడిని ప్రార్థించండి. నాకు సద్బుద్ధిని, జ్ఞానాన్ని, భగవద్గీత, భాగవతం, వైదిక గ్రంథాల్ని చదివే బుద్ధినివ్వు అని చెప్పి భగవంతుడిని ప్రార్థించండి. ఈ సినిమాలు, షికార్లు, ఈ పాలిటిక్స్, రాజకీయాలు వీటన్నిటి నుంచి బయటపడాలని చెప్పి భగవంతుడిని ప్రార్థించుకోండి. భగవంతుడిని ప్రార్థిస్తే మీకు కోరికలు తీరుతాయి, మీకు జ్ఞానం వస్తుంది, మీకు సద్బుద్ధి వస్తుంది. మీరు సినిమాలు, షికార్లు వాటి వల్ల చాలా బాధపడుతున్నారని భగవంతుడికి అర్థమైపోయింది ఇక్కడ మీకు వచ్చిన తర్వాత. సో వాటన్నిటి నుంచి బయటపడుతున్నారు. మీరు రండి ఇక్కడికి, భగవంతుడిని దర్శించుకో దర్శించుకోండి, కళ్ళారా భగవంతుడిని చూడండి. హరే కృష్ణ. చేతులారా భగవంతుడికి నమస్కరించుకోండి, కళ్ళారా భగవంతుడిని దర్శించుకోండి.
శాస్త్ర సందేశం.
హరే కృష్ణ.
ఈ శ్లోకం
చేతులారా భగవంతుణ్ణి నమస్కరించుకోండి, కళ్ళారా భగవంతుణ్ణి దర్శించుకోండి.
మీ హృదయం కోరుకున్న ఇస్తే అని ఒక శరీరం చెబుతున్న విషయం.
దర్శిస్తూ అలాగ భగవంతుణ్ణి భగవంతుణ్ణి కోరుకోండి.
మన మనసును ఎలా నియంత్రించుకోవాలి?
నాకు జ్ఞానాన్ని, నాకు సద్బుద్ధిని, భగవద్గీత భాగవతం చదివే ఒక బుద్ధిని నాకు ప్రసాదించు తండ్రి అని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ అలా ముందుకు వెళ్తూనే ఉండండి.
అది మన సందేశం. మనం శాస్త్రజ్ఞులుగా ఆలోచిస్తే శాస్త్రజ్ఞులు కోరుకున్న శాస్త్రజ్ఞుల ఆలోచనలను ముందుకు తీసుకువెళ్ళడానికి ఎటువంటి సాంకేతిక సామర్థ్యం లేనప్పుడు మనకు మానసిక వెళ్ళే అవకాశం లభించినప్పుడు మన శక్తిని మనకు విముక్తి పొందడానికి ప్రయత్నించాలి.
ఈ సినిమాలు, షికారులు, తర్వాత ఈ పాలిటిక్స్, రాజకీయాలు వీటన్నిటి నుంచి బయటపడే ఒక మార్గాన్ని ఇవ్వు తండ్రి అని చెప్పి భగవంతుడిని వేడుకోండి. ఓ భగవంతుడా, నేను నీకు ఫ్యాన్ అవ్వాలి. ఎవడో కాన్కిస్కా గొట్టంగా వాళ్ళందరికీ నేను ఫ్యాన్ అయి ఉన్నాను, వాటి వల్ల ఏం ప్రయోజనం లేదు, నా జీవితం అంతా ఇలా తగలడిందని చెప్పి భగవంతుడిని వేడుకోండి ప్లీజ్.
శాస్త్రాలు శాస్త్రం శాస్త్రం కోరుకున్న మనకు భగవంతుడి సంరక్షణలో శాస్త్రమంత విలువైన సంపత్తి లేదు.
ఇది చాలా ముఖ్యమైనటువంటిది. భగవంతుడే మనల్ని రక్షించగలడు. భగవద్గీతలో ఉన్నటువంటి జ్ఞానమే మమ్మల్ని మనల్ని రక్షించగలదు. సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. వాళ్ళు నరకానికి వెళ్తారు, మీరు కూడా నరకానికి వెళ్తారు. హరే కృష్ణ. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. అలా ముందుకు నడుస్తూనే ఉండండి. ప్రసాదం మీకోసం వెయిట్ చేస్తుంది. చేతులారా నమస్కరించి కళ్ళారా భగవంతుణ్ణి దర్శించుకోండి.
భగవద్గీత కోరుకోవడం మరియు
నోరారా హరే కృష్ణ మహామంత్రాన్ని చెప్పండి.
కేవలం
అలా చెప్తూ ముందుకు వెళ్తూనే ఉండండి.
ఇవన్నీ ఎప్పుడు సంసార చక్రం నుండి మనకు విముక్తి కలిగించే బాధ్యతను కలిగి ఉంది. ఎల్లప్పుడూ భగవంతుని గురించి ఆలోచించడం ద్వారా మనం భౌతిక విషయంలో సహాయాన్ని కోరుకుంటాం.
హరే కృష్ణ. అందరూ కూడా చేతులారా భగవంతుడికి నమస్కరించుకోండి.
అంతేకాకుండా
రెండు చేతులతో బాగా నమస్కరించండి.
అర్థం చేసుకోగలిగి మనల్ని రక్షించడానికి భగవంతుడు సామర్థ్యం మనకు ప్రయోజనం.
హరే కృష్ణ. అలా ముందుకు వెళ్ళండి. భగవంతుడి యొక్క ప్రసాదం కడుపారా స్వీకరించండి. సెల్ఫీ తర్వాత తీసుకోవచ్చండి, ఇప్పుడు తీసుకోకండి.
మనం కోరుకోగలిగినప్పుడు మనం జీవించే ఎందరికీ భగవంతుడు మర్చిపోయే అవకాశం ఉంటుంది.
ఫోటోలు తర్వాత తీసుకోవచ్చు, కెమెరాలు, వీడియోలు తర్వాత తీసుకేసి ముందుకు నడుస్తూనే ఉండండి.
మన మనం చేస్తున్న పనుల వల్ల భగవంతుడిపై మనకు
నమస్కరిస్తూ, చేతులారా నమస్కరిస్తూ, ఆ నీ గురించి తెలుసుకునే ఒక మాట అవకాశం ఇవ్వు.
మన భక్తి తెలియజేయడం భగవంతుడు మన సంతోషాన్ని శరీరంలో విద్యలో
సినిమాలు, షికార్లు వీటి వల్ల నా బుర్రంతా ఆ మలంతో నిండిపోయింది, వాటి నుంచి బయటపడాలి నేను అని చెప్పి భగవంతుడిని ప్రార్థించుకోండి. ఈ సినిమాలు, షికార్లు, కార్లు, బంగ్లాలు వాటిలో నేను చాలా వ్యస్తమైపోయాను. భగవంతుడా, ఈరోజు నేను ముందుకు వచ్చాను, సో కాబట్టి నీ ముందర నిల్చున్నాను, నాకేమీ తెలీదు, నీ గురించి నాకేమీ తెలీదు, నా గురించి కూడా నాకేమీ తెలియదు అని చెప్పి భగవంతుడిని వేడుకోండి.
ఈ శరీరంలో మనల్ని బాధించగలదు.
సో మానవ జన్మలో భగవద్గీత భాగవతం చదివే ఒక మహద్ అవకాశాన్ని ఇస్తున్నాం. అందరూ కూడా భగవద్గీత భాగవతం తీసుకెళ్ళండి, అలా నమస్కరించి ముందుకెళ్ళండి.
కాన్షియస్నెస్ మనకు
ఈ సినిమాల వల్ల, షికారుల వల్ల నా, నా బుర్రంతా పాడైపోయింది. సినిమా హీరోయిన్ల వల్ల నా బుర్రంతా పాడైపోయింది. సినిమా హీరోల వల్ల నా బుర్రంతా పాడైపోయింది. చెత్త రాజకీయాల వల్ల నా బుర్రంతా పాడైపోయింది. తండ్రి, నాకు సద్బుద్ధి నీకు, జ్ఞానాన్ని నీకు అని చెప్పి భగవంతుడిని మనస వాచ కర్మన కోరుకోండి. మీ కోరికలన్నీ తప్పకుండా ఫలిస్తాయి. ఈ కోరికలు అన్నమాట.
మీరు ప్రేమించగలరు.
హరే కృష్ణ. నమస్కరిస్తూ అలా ముందుకు వెళ్తూనే ఉండండి అమ్మా. Please please keep on moving.
మీరు ఆరాధించడానికి కూడా
భగవంతుడిని చూడండి, శ్రీకృష్ణ బలరాముల్ని చూడండి, భాగవతాన్ని దర్శనం చేసుకోండి. కలియుగంలో భగవంతుడు నామ రూపంలో, హరినామ రూపంలో, భాగవతం రూపంలో వచ్చారు.
అక్కడ ఒక చిన్న పురాణం కూడా మీరు చదవండి.
సో దయచేసి అందరూ కూడా చేతులారా నమస్కరిస్తూ కళ్ళారా భగవంతుడిని దర్శనం చేసుకోండి, భగవంతుడిని కోరుకోండి.
అంతిమ గుజరాతీ ఆత్మ అది కూడా
హరే కృష్ణ. ముందుకు నడుస్తూనే ఉండండి, ఎవరు ఆగకండి, దయచేసి ముందుకు నడుస్తూనే ఉండండి. మూవింగ్, ప్లీజ్ don't stop. ఎవరు ఆగకండి, దయచేసి ముందుకు నడుస్తూనే ఉండండి.
ఎంత విచిత్రమైన కాబట్టి అందరినీ ప్రేమించగలుగుతుంది.
హరే కృష్ణ. అందరూ కూడా చేతులారా నమస్కరించుకోండి, కళ్ళారా భగవంతుడిని దర్శించుకోండి.
మీరు చదువుతున్న పుస్తకం దిగించే
హరే కృష్ణ. ఎవరు ఆగకండి, దయచేసి కీప్ ఆన్ మూవింగ్.
ఒక
అందరూ కూడా నడుస్తూనే ఉండండి.
లక్ష్మీ కూడా సముద్రంలో ప్రతిదీ భగవంతుని
సరే, ఎవరు కూడా ఆగకండి, ప్లీజ్, ముందుకు నడుస్తూనే ఉండండి.
ఎందుకు సాధారణంగా ఒక సంప్రదాయం?
హరే కృష్ణ. కళ్ళు మూసుకోకండి, కళ్ళు తెరిచి భగవంతుడిని చూడండి.
అది ప్రేమించడం. శఠగోప పట్టిన అమ్మవారు గారు తన రుణం తీర్చుకుంటారు. అక్కడ ఒక దివ్యమైన పుష్పాన్ని చదివేశారు. అలాగే గోదావరికి కళ్యాణ పరంగా
చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ఎవరు కూడా ఫోటోలు తీసుకోకండి ప్లీజ్, తర్వాత తీసుకుంటారు కానీ చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ప్లీజ్.
సమాధిలోనే ఉంటారు.
హరే కృష్ణ. భగవంతుడిని చూడండి, శ్రీకృష్ణ బలరాముల్ని దర్శనం చేసుకోండి, భాగవతాన్ని దర్శనం చేసుకోండి ప్లీజ్.
చరిత్ర విడిచిపోతుందో.
సో కలియుగంలో భగవంతుడు హరినామ రూపంలో, భాగవతం రూపంలో సాక్షాత్తుగా భగవంతుడు కలియుగంలో అవతరించాడు. సో మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత భగవంతుడిని కోరుకోండి. ఓ భగవంతుడా, నాకు సద్బుద్ధినివ్వు, జ్ఞానాన్ని ఇవ్వు, భగవద్గీత భాగవతం చదివే ఒక బుద్ధినివ్వు. సినిమాలు, షికారులు భగవంతుడిని కోరుకోండి. ఈ యూట్యూబ్లు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు వీటి వల్ల, ఈ చెత్త వల్ల నా నా ప్రయోజనం ఏమీ లేదు. లైక్లు, ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ వల్ల ఏం ప్రయోజనం లేదు. ఒక్కడు కూడా వచ్చి రక్షించలేడు.
ఆమె తలపాగా భంగిపై
హరే కృష్ణ. దయచేసి మీరందరూ కూడా చేతులారా నమస్కరించి కళ్ళారా భగవంతుణ్ణి దర్శించుకోండి. అలా ముందుకు వెళ్తూనే ఉండండి, నడుస్తూనే ఉండండి. హరే కృష్ణ, హరే కృష్ణ. ఎవరికైతే చేతులు ఉన్నాయో అందరూ చేతులు పైకి గట్టిగా చేతులు ఎత్తండి. ఎవరికైతే చేతులు ఉన్నాయో అందరూ చేతులు పైకి గట్టిగా పైకి. కృష్ణ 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 కృష్ణ, హరే హరే, హరే రామ. భగవంతుడా, నాకు సద్బుద్ధి నీకు, జ్ఞానాన్ని నీకు. ఈ సినిమాలు, పాలిటిక్స్, ఈ రాజకీయాలు, మీ కోరిక తప్పకుండా తీరుతుంది. మనం భౌతికమైనటువంటి కోరికలు ఎన్ని కోరుకున్నా సరే అవి తీరచ్చు. ముందుకు నడుస్తున్నాండి, ఎవరు ఆపండి ప్లీజ్, ముందుకు పెడుతూనే ఉండండి.
ఇప్పుడే స్వామివారి దర్శనం అయింది. అన్నప్రసాద కార్యక్రమాన్ని
హరే చెప్పి భగవంతుడిని వేడుకోండి. హరే కృష్ణ. భౌతిక చదవడం వల్ల అమెరికా దాకా వెళ్ళొచ్చు మహా అయితే, కానీ భగవద్గీత భాగవతం చదవడం వల్ల వైకుంఠమే. మళ్ళీ పునరపి జననం పునరపి మరణం. హరే కృష్ణ. దయచేసి అందరూ.
అవును, ఇది దివ్య ప్రపంచం, ఒక రేడియో సందేశం లాగా. మీరు రేడియో సందేశంతో సంపర్కంలో ఉంటే అప్పుడు బయట ఏం జరుగుతుందో అంతా మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ దివ్య ధ్వని అయిన హరే కృష్ణ మంత్రాన్ని మీరు జపించినట్లయితే మీరు ఎల్లప్పుడూ భగవంతుడితో నేరుగా సంబంధంలో ఉండవచ్చు.
ధన్యవాదాలు శ్రీల ప్రభుపాద, మీరు ఇక్కడికి రావడం మాకు చాలా అదృష్టం.
ఎవరైతే మరణ సమయంలో కూడా కృష్ణ చైతన్యంతో ఉంటారో వారు ఆధ్యాత్మిక దివ్య శరీరాన్ని స్వీకరిస్తారు. వారు వేదనతో కూడిన జన్మ మృత్యు చక్రము నుండి విముక్తి పొంది తిరిగి భౌతిక ప్రపంచానికి తిరిగి రాకుండా భగవంతుని ముఖాముఖి చూడగలుగుతారు.
జనాన్ని కవర్ చేస్తాం.
మే భూతాని తత్క్షణ భవిష్యంతి దర్శనాచ్చ స్నానాదేవ జాహ్నవి. ఓ గంగా, నీ పవిత్ర జలాలలో స్నానమాచరించి నీలో నిక్షిప్తం గావింపబడిన లోకుల యొక్క పాపాలు నా మంత్రోపాసకులైన భక్తుల యొక్క స్పర్శ, దర్శనం, స్నానమాత్రంచే భస్మీపటలమవుతాయి. అతి త్వరలోనే ప్రపంచమంతా ప్రచారం గావించబడుతుంది.
కేశవధృత భృగుపతి రూప జయ జగదీశ హరే. రసిదీక్షురణే దీపతి కమనీయం దశముఖమౌళి బలిం రమణీయం. కేశవధృత రామ శరీర జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే. కేశవధృత రామ శరీర జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే.
శ్రీ రామరూపమును ధరించిన ఓ కేశవ, ఓ జగదీశ, ఓ హరి, నీకు జయము జయము. లంకాయుద్ధమున దశముఖ రావణుని సంహరించి అతని తలలను ఇంద్రునితో ఆదిగా గల దశ దిక్పాలకులకు కానుకలుగా అర్పించావు. ఈ క్రూర రాక్షసుని వలన పీడింపబడిన వీరందరూ ఈ కార్యము కొరకై ఎదురు చూసిరి. శ్రీ సీతారామ లక్ష్మణ హనుమానికే జై.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తరువాత బలరామావతారం ముందుకు రండి. రామావతారం వెనక్కి వెళ్ళండి, బలరాముడు ముందుకు రావాలి. కృష్ణుడు వేషం వేసుకుని వచ్చాడు ఈ అబ్బాయి. పిల్లని గురవి తీసేయండి, కానీ బలంగా ఉన్నాడు కాబట్టి బలరామునిగా మార్చాము ఇతన్ని. వహసి వపుషి విసదే వసనం జలదాభం, వహసి వపుషి విసదే వసనం జలదాభం, ఫలహతి భీతి మిళిత యమునాభం, వహసి వపుషి విసదే వసనం జలదాభం, ఫలహతి భీతి మిళిత యమునాభం. కేశవదృత రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే. శనివహని ధనే కలయసి కరవాలం నిందసి యజ్ఞ విదేరహ శృతి జాతం, సదయ హృదయ దర్శిత పశుఘాతం. అందరూ పాడండి దశావతార స్తోత్రం.
నిందసి యజ్ఞ విధేరః శృతి.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends. Me Muralikrishna.